ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. మనస్సును స్వచ్ఛముగా, బుద్ధిని స్పష్టముగా ఉంచుకొని డబల్ లైట్ ఫరిస్తా స్థితిని అనుభవము చెయ్యండి. ఈరోజు బాప్దాదా తన స్వరాజ్య అధికారి పిల్లలను చూస్తున్నారు. స్వరాజ్యము బ్రాహ్మణ జీవితము యొక్క జన్మసిద్ధాధికారము. బాప్దాదా బ్రాహ్మణులందరినీ స్వరాజ్యానికి చెందిన సింహాసన అధికారులుగా తయారు చేశారు. స్వరాజ్య స్థితి ఎంతగా తయారవుతుందో అంతగా స్వయములో ప్రకాశము మరియు శక్తిని అనుభవము చేసుకుంటారు. బాప్దాదా ప్రతి ఒక్కరికి సర్వశక్తులను అధికార రూపములో ఇచ్చారు. ప్రతి ఒక్క బిడ్డ మాస్టర్ సర్వశక్తివంతులే. సహనశక్తి, నిర్ణయశక్తి, ఎదుర్కొనే ఈ శక్తులన్నింటినీ ప్రత్యక్షముగా స్మృతిలో ఉంచుకోండి. సమయానికి కార్యములో ఉపయోగించండి. దీని కొరకు మీ బుద్ధి లైనును స్పష్టముగా ఉంచుకోవాలి. అప్పుడే ఏ శక్తి కావాలంటే ఆ శక్తిని అనుభవము చెయ్యగలరు. ప్రతి కార్యములో బ్రహ్మబాబా తక్షణ దానమే మహాపుణ్యము అని భావించారు. ఈ విషయములో మీరు బ్రహ్మబాబాను అనుసరించాలి. ఆదిపిత అయిన బ్రహ్మబాబా ఎటువంటి కర్మలను చేశారో మీరు కూడా వారిని అనుసరించాలి. మీ స్థితిని తయారు చేసుకోవటంలో శివబాబాను అనుసరించాలి. ఎందుకు, ఏమి, ఎలాగా అనే వ్యర్థ సంకల్పాలకు దూరముగా ఉంటూ తండ్రిని అనుసరించండి. తమ మనస్సుపై ఏర్పడిన వ్యర్థము లేక నెగిటివ్ మచ్చలను పూర్తిగా తొలగించాలి. లేకపోతే తీవ్ర పురుషార్థములో ఆటంకము కలుగుతుంది.
మనస్సులో ప్రతి ఆత్మ పట్ల శుభభావన మరియు శుభకామనలను పెట్టుకోండి. అపకారుల పట్ల కూడా ఉపకార భావనను కలిగి ఉండాలి. దీనినే స్వచ్ఛమైన మనస్సు అని అంటారు. మనస్సు, బుద్ధి స్పష్టముగా శ్రేష్టముగా ఉన్నప్పుడే డబల్ లైట్ స్థితిని తయారు చేసుకోగలరు. తండ్రి సమానముగా తయారయ్యే స్థితిని తయారు చేసుకోవటానికి ఇదే సహజమైన సాధనము. ఎల్లప్పుడూ తమ మనస్సును పరిశీలించుకుంటూ ఉండండి. ఇతరులను పరిశీలించవద్దు. ఏ పని చేస్తున్నా నేను తేలికగా ఉన్న ఫరిస్తాను అనేది గుర్తుంచుకోండి. ఫరిస్తా అనే స్మృతి మీకు నేచర్గా అయిపోవాలి. అమృతవేళ నిద్ర లేవటంతోనే నేను ఫరిస్తాను, అందరికీ సందేశాన్ని ఇచ్చేందుకే వచ్చాను అన్నది గుర్తుంచుకోండి. మీ ద్వారా ఎల్లప్పుడూ శ్రేష్ఠ కర్మలే జరగటానికి తండ్రి శ్రీమతముపై నడవాలి. ఎంత వీలైతే అంత నేను తేలికగా ఉన్న ఫరిస్తాను అని గుర్తుంచుకోండి. నేను తేలికగా ఉన్న ఫరిస్తాను అనే విషయముపై పూర్తిగా శ్రద్ధను ఉంచండి. ఈ అటెన్షన్ తప్పక కలిగి ఉండాలి. ఫరిస్తా స్థితి కూడా స్వతహాగా ఉండాలి. నేను తేలికగా ఉన్న ఫరిస్తాను అనే అలవాటును ఎంతగా తయారు చేసుకుంటే అంత మీ స్థితి శక్తిశాలిగా తయారవుతుంది. ఒక్క ఆధ్యాత్మిక శక్తి ద్వారానే పరివర్తన సాధ్యమవుతుంది. నలువైపులా ఈ ఆధ్యాత్మిక శక్తిని వ్యాపింపచేయండి. నేడు ఆధ్యాత్మిక శక్తి యొక్క అవసరము చాలా ఉంది. బాబా చెప్తున్నారు, భారతదేశంలో మరియు పూర్తి విశ్వములో మంచి మంచి స్నేహి సహయోగి ఆత్మలు పలుచోట్ల ఉన్నారు, కానీ గుప్తముగా ఉన్నారు. మీరు వారందరినీ కలిపి ఏదైనా ఒక విశేషమైన ప్రోగ్రామును ఏర్పాటు చేయండి. తద్వారా తండ్రికి సమీపముగా వస్తారు మరియు ఆధ్యాత్మిక శక్తి యొక్క అనుభవమును చేస్తారు. బేహద్దు ఇల్లైన మధుబన్ నివాసీలు ఎప్పుడూ సేవలో బిజీగా ఉండాలి అని భావిస్తారు. బిజీగా ఉండటము చాలా మంచి విషయమే.
మధువన్ నివాసుల ఈ విశేషతకు బాప్దాదా కోటాను రెట్లుగా అభినందనలను ఇస్తున్నారు. మధువన నివాసీల స్థితి అవ్యక్తముగా కనిపిస్తున్నది. ప్రతి ఒక్కరూ మధుబన్ నివాసులను చూసి ఫరిస్తాలుగా అనుభవం చేసుకుంటున్నారు. డబల్ లైట్ ఫరిస్తాగా ఉంటూ సేవ చేయటము చాలా ముఖ్యమైన విషయము. నేను తేలికగా ఉన్న ఫరిస్తాను, నేను ఫరిస్తాను. సదా ఈ విషయాన్ని పక్కాగా గుర్తుంచుకోండి. అప్పుడు సేవ కూడా చాలా త్వరగా పూర్తవుతుంది. కేవలము మీ ఫరిస్తా స్థితిని ధారణ చేయనందువలననే సేవలో సఫలత లభించటం లేదు. ఏ పని చేస్తున్నా నేను తేలికగా ఉన్న అవ్యక్త ఫరిస్తాను అని గుర్తుంచుకోండి. నలువైపులా దేశ విదేశాలలో సాకార స్వరూపములో తండ్రి మిలనాన్ని చేసుకునే సర్వస్వరాజ్య అధికారి ఆత్మలకు శ్రేష్ఠ అధికారాన్ని తమ నడవడిక ద్వారా ప్రత్యక్షము చేసే విశేషమైన ఆత్మలకు బాప్దాదా గారి ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: సాధనాలను నిర్లేపిగా ఉంటూ కార్యములో ఉపయోగించే బేహద్దు వైరాగ్యీ భవ. బేహద్దు వైరాగ్యులు అనగా ఎవరిపైన ఆకర్షణను కలిగి ఉండనివారు. మీరు తండ్రికి ప్రియముగా ఉన్నట్లయితే దైహిక ప్రపంచానికి అతీతముగా కూడా ఉండగలరు. ఎప్పుడూ ఎవ్వరి ఆకర్షణలోనికి రావద్దు. దీనినే నిర్లేప స్థితి అని అంటారు. స్లోగన్: హృదయపు స్వచ్ఛత శుభ్రత ఉన్నట్లయితే తండ్రి సంతుష్టులుగా అయిపోతారు. ఓం శాంతి.